రెండు తెలుగు రాష్ట్రాల్లో క్యాన్సర్ వ్యాధి నానాటికి ప్రబలుతుందన్న విషయాన్ని గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. ముఖ్యంగా నోటి క్యాన్సర్లు, మహిళల్లో వచ్చే గర్భాశయ రొమ్ము క్యాన్సర్లు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఉన్నాయి, ఎక్కువగా ప్రబలి ఉన్నాయి, ఎక్కువ మంది ప్రాణాలను బలికొంటున్నాయి అనే విషయం కూడా ఈరోజు స్పష్టమవుతోంది. నానాటికి క్యాన్సర్పై అవగాహన పెరగడం, క్యాన్సర్ వ్యాధిని గుర్తించే సాధనాలు, సదుపాయాలు అందుబాటులోకి రావడంతో క్యాన్సర్ రోగుల సంఖ్య కూడా ప్రతి ఏటా రెట్టింపు, మూడు రెట్లు పెరుగుతున్నట్లు ఈరోజు క్యాన్సర్ రిజిస్ట్రీ గణాంకాలను గమనిస్తే స్పష్టమవుతోంది. క్యాన్సర్ను ఈరోజు ఒక ఎపిడెమిక్గా గుర్తించాలని ఆరోగ్య రంగ నిపుణులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆ ఎపిడెమిక్ తగినట్లుగా, ఎందుకంటే క్యాన్సరు పెరుగుతున్న శైలిని గమనిస్తే అది ఒక జీవన శైలి వ్యాధి, అంటువ్యాధుల కన్నా కూడా తీవ్రంగా ఎక్కువవుతున్నట్లు, అందుకు గల కారణాలను ఆధునిక జీవనశైలి కావచ్చు, కాలుష్యం, ఏవైనా కారణాలు చెప్పినప్పటికీ ఈరోజు ఈ క్యాన్సర్ బారిన పడుతున్న వారి సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. ఈ క్యాన్సర్ బారిన పడుతున్న వారి సంఖ్య పెరుగుతున్న వేళ అందులో అందరూ ధనవంతులే కాదు, పేదవారు ఉన్నారు. ఈ వ్యాధి వస్తే లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏర్పడుతుంది. దాంతో కుటుంబాలు చితికిపోతున్నాయి అనడంలో కూడా ఏమాత్రం అవాస్తవం లేదు. అలాంటి పరిస్థితుల్లో రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రభుత్వంలో పంతొమ్మిది వందల యాభై ఐదులో స్థాపించిన ఎంఎన్జే క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మినహా నేటి వరకు ఇంకొక ప్రభుత్వ క్యాన్సర్ వైద్యశాల రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రారంభం కాకపోవడం, ఆ దిశగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ఏమాత్రం చర్యలు తీసుకోకపోవడం గమనించాల్సిన విషయం. పంతొమ్మిది వందల యాభై ఐదులో స్థాపించిన ఎంఎన్జే క్యాన్సర్ వైద్యశాల తర్వాత నేటి వరకు, అంటే దగ్గర దగ్గర అరవై సంవత్సరాల వరకు రెండవ క్యాన్సర్ వైద్యశాలను ఈరోజు ప్రభుత్వ రంగంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేయలేకపోయాయి. పదేళ్ల క్రితం వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్న నేపథ్యంలోనూ చేయలేదు. ఈరోజు రెండు రాష్ట్రాలుగా విడిపోయి ఎంఎన్జే తెలంగాణకే మిగిలిపోయిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్లో దీనికి సంబంధించిన ఏర్పాట్లు జరగలేదు.
ఆనాడు మహానుభావుడు నందమూరి తారక రామారావు పుణ్యాన ఈరోజు బసవతారకం కొంత ఈ క్యాన్సర్ రోగులను ఆదుకుంటోంది మినహా ఈ రెండు రాష్ట్రాల తెలుగు ప్రభుత్వాలు, ఈ రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ఈ క్యాన్సర్ రోగులకు చేసిందేమీ లేదనడంలో ఏమాత్రం సందేహం లేదు. నేటికి హైదరాబాద్లోని ఎంఎన్జే మినహా ఈరోజు ప్రభుత్వ వైద్యశాల మిగతా అన్ని జిల్లాలలో ఎక్కడా మనకి కనిపించదు. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఎంఎన్జే తెలంగాణకు మిగిలిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఇది ప్రారంభించాలన్న డిమాండు వచ్చింది. ఆ డిమాండ్కు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారి అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం అటు విశాఖపట్నం, కర్నూలు, ఇటు ప్రకాశం జిల్లాలో మూడు ప్రాంతీయ క్యాన్సర్ కేంద్రాలను భారీ స్థాయిలో ఏర్పాటు చేస్తామని ప్రకటించే ప్రారంభోత్సవాలు నిర్ దానికి శంకుస్థాపనలు చేసే ఇంతవరకు అవి ప్రారంభం కాలేదు. ఇక తెలంగాణ విషయానికి వస్తే క్యాన్సర్ వచ్చింది అని అంటే హైదరాబాద్కు రావాల్సిందే. తెలంగాణలో ప్రధాన నగరాలైన నిజామాబాద్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, వరంగల్ కావచ్చు, ఎక్కడా కూడా ప్రభుత్వ ఆసుపత్రుల్లో క్యాన్సర్ వైద్యానికి సంబంధించిన సదుపాయాలు లేవు. తెలంగాణ ఏర్పడి కూడా పదేళ్ళు అయిపోయింది. ఈ క్యాన్సర్ రోగం గురించి ఈ రెండు ప్రభుత్వాల్లో ఉన్న ఆరోగ్య విభాగాలు, మంత్రులు, ముఖ్యమంత్రులు విపరీతంగా మాట్లాడుతూ ఉంటారు. కానీ వీళ్ళు చేస్తున్నది ఏమిటి అని మనం గ్రహిస్తే అది శూన్యం అని అర్థమవుతుంది. ముఖ్యంగా క్యాన్సర్లో లక్షలాది రూపాయలు వెచ్చించాల్సిన పరిస్థితుల్లో ఈరోజు ఆ వ్యాధి బారిన పడితే Basavatarakam Indo American Cancer Institute లాంటి చారిటబుల్ ఇన్స్టిట్యూట్స్ కావచ్చు, రాయవెల్లూరులో ఉన్న క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ కావచ్చు, ఇలాంటి వాటి మీద ఆధారపడాల్సిన పరిస్థితే తప్ప ప్రభుత్వ వైద్యశాలలకు వెళ్తే ఏదైనా మంచి జరుగుతుందనే ఆశ లేదు. ఇక ఎంఎన్జే మీద ఉన్న ఒత్తిడి చెప్పలని చెప్పలేని ఒత్తిడి. వందలాది క్యాన్సర్ రోగులు ఈరోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఎంఎన్జే బయట దారుణమైన స్థితిలో వేచి చూడాల్సిన దుస్థితి ఈరోజు ఏర్పడింది. మరి ఎందుకు ఈ రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి అని అంటే ప్రకటనలు, మాటలు మినహా అవి కార్యరూపంలో మనకి కనిపించడం లేదు. పోనీ ఈ ప్రభుత్వాలు నాడు ఎన్టీఆర్ తీసుకొచ్చిన మోడల్లో దేశంలోనే నీతి ఆయోగ్ ఒక మంచి ట్రస్ట్ హాస్పిటల్గా బసవతారకాన్ని గుర్తించిన వేళ అలాంటి సంస్థలను ప్రోత్సహించి కొంతైనా ఈ రోగులకు స్వాంతన చేకూర్చే ప్రయత్నం చేస్తున్నాయా అంటే అది కనిపించదు.
ఈ ఈ ఇటువంటి సంస్థల విస్తరణలకు వీళ్ళు పెద్దగా ప్రయత్న అంద సహాయం అందించరు, కొత్త వాటి ఏర్పాటుకు దోహదపడు. ఇంకా తాము చెయ్యరు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో మిగిలిందేంటి? యశోద, కిమ్స్, అపోలో లాంటి ప్రైవేటు హాస్పిటల్స్కు పరిగెత్తాల్సిన పరిస్థితి. ఒక్కసారి వస్తే పది పదహైదు లక్షలు ఆస్తులు అమ్ముకొని చివరికి బతుకుతారో లేదో తెలియని దుస్థితిలో ఈరోజు కుటుంబాలు క్యాన్సర్ రోగిన ఎవరైనా తమ కుటుంబంలో పడితే బాధపడాల్సిన పరిస్థితి. ఇప్పటికైనా రెండు తెలుగు రాష్ట్రాలు నిద్ర లేచి నానాటికి పెరిగిపోతున్న క్యాన్సర్ రోగుల సంఖ్యను గుర్తు పెట్టుకొని కనీసం రెండు మూడు జిల్లాలకు ఒక డెడికేటెడ్ క్యాన్సర్ హాస్పిటల్ను ప్రభుత్వ రంగంలో ప్రారంభిస్తేనే రోగులకు ఉపశమనం కలుగుతుంది. లేదంటే క్యాన్సర్ రోగులు నిస్సహాయ స్థితిలో మరణించడం మినహా చేయగలిగిందేమీ లేదు.